Praise the lord. ఈ లోకంలో మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అనేక మందిని కలుస్తూ ఉంటాము, అనేక మందితో మాట్లాడుతూ ఉంటాం. భార్యతో మాట్లాడతాం, పిల్లలతో మాట్లాడతాం, ఇరుగు పొరుగు వారితో మాట్లాడతాం, జాబ్ చేసే చోట, లేదంటే వ్యాపారం చేసే చోట, ఇలా రకరకాల వ్యక్తులతో మనం మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడుతున్నప్పుడు మనం ఏది వింటామో అదే మన నోట్లోకి వచ్చేస్తాయి. మనం పక్కన వ్యక్తులు ఏం మాట్లాడుతున్నారో అవి మన చెవిలోకి వెళ్ళినప్పుడు మన నోటి ద్వారా అవి బయటకు వస్తాయి. కాబట్టి మనం వినడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసం కలుగును. కాగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గుర్చిన మాట వినుట వలన అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో నువ్వు ఎవరిని గురించి వింటున్నావు, దేని గురించి వింటున్నావు, ఏ సంగతులు వింటున్నావో అవి నీ హృదయంలోకి వెళ్ళి మరలా తిరిగి నీ నోట్లో నుండి అవే మాటలు వస్తాయి. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా వినాలి. ఈ లోకంలో ఏ సంగతులు వింటే నీకు మేలు, ఏ సంగతులు వింటే నీకు ప్రయోజనము, ఏ సంగతులు వింటే నీకు ఆశీర్వాదము, ఏ సంగతులు వింటే నీ జీవితం బాగుపడుతుందో ఆ సంగతులే విని నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.